మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో,
మన అన్న రామకృష్ణ, మన అన్న పిన్నెల్లి,
మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ, మన అన్న పిన్నెల్లి.
జనం కొరకు జగనన్న సంధించిన బాణమో, ఓహో సంద్రంలా ఎగిసే పల్నాడు పౌరుషానివో, ఏయ్ ఓటమన్నదే ఎరుగని ప్రజాయుద్ధ బేరివో, ఓహో అలు పెరుగని సేవలకు చిరునామాగన్నరో, ఏహే నిరుపేదల గడపల్లో పొద్దై పడిసిండురో, ఓహో పండు వెన్నెలై కోసిన ప్రగతి పోల పుంతరో.
అన్నా మన పిన్నెల్లి, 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 అన్నా మన పిన్నెల్లి.
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ, మన అన్న పిన్నెల్లి.
ఓ మా చెర్ల ప్రాంత ప్రజల పండుగ నీవైతివో, ఓహో మచ్చలేని పోలనకు శ్రీకోరం చుడితివో, ఓహో కోట్ల నిధులు తెచ్చి కొత్త వెలుగులనే పంచెరో, ఆ సంక్షేమ పథకాల ఫలాలనందించరో, ఆ దగా పడ్డ జీవితాల దరిద్రాన్ని తరిమెరో, ఓహో కల తప్పిన పల్లెల్లో పొద్దై పడిసిండురో.
అన్నా మన పిన్నెల్లి, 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 అన్నా మన పిన్నెల్లి.
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ, మన అన్న పిన్నెల్లి.
ఓహో అన్నదాత రైతన్నల పచ్చని మోగోనివో, ఓ సాగునీరు ప్రాజెక్టును తెచ్చిన జనతోరవో, ఓహో సుందరంగ రహదారుల నిర్మాణం జరిపెరో, ఓహో నిరుపేద విద్యార్థుల భవితకు బాటేస్తివో,
అన్నా మన పిన్నెల్లి, అన్నా మన పిన్నెల్లి, అన్నా మన పిన్నెల్లి, అన్నా మన పిన్నెల్లి,
బడుగు బలహీన ప్రజల బంధమల్లుకున్నడో, అచల్ కష్టమంటూ తలుపు తడితే గమ్మల్లే సోకెనో,
అన్నా మన పిన్నెల్లి, అన్నా మన
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న పిన్నెల్లి.
యుద్ధానికి సిద్ధమా? జై జగన్, జై జగన్, జై పిఆర్కే, జై పిఆర్కే.
జై అనిల్ అన్న.
అభివృద్ధి మా అభివృద్ధి అనుకున్నాము. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఈ రోజు పేదవాడు అనేవాడు లేకుండా ఈ ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా గానీ కరోనాని కూడా ఇచ్చేసి ఎదురు తిరిగి ఆయన ఎన్ని కష్టాల్లో ఉన్నా ఎంత నష్టమైనా గానీ ప్రజల మధ్యలో ఉన్నాడు. ప్రజల అభిప్రాయాన్ని ప్రజల ప్రేమని చూరగొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అడిగి నాకు ఆ ఒక్క మాట
మాచర్ల నియోజకవర్గంలో Pinnelli Ramakrishna Reddy గారు ప్రతి పేదవాడిని అంచెలంచెలుగా అడుగడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడిని పైకి తీశాడు. అదే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలని మరి తన పక్కన కూర్చోబెట్టుకొని మరి మా నియోజకవర్గంలో ఒక ఎస్సీలకి నలభై రెండు మందిని మరి పార్టీ పరంగా మంచి చైర్మన్లు గాని, తర్వాత ఎంపీపీలు గాని, ఎంపీటీసీలు గాని, సర్పంచ్లు గాని మరి ఒక ఎస్సీ ఎస్సీ వాళ్ళకి ఇచ్చారు. అదే విధంగా ఎస్సీలను కూడా అదే విధంగా చేశారు. అన్ని కులం కలుపుకుంటూ కులం లేదు మతం లేదు, మేము అన్నిటికి కూడా సమానంగా ఉన్నాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కుల మత భేద విషయం లేకుండా అంచెలంచెలుగా నియోజకవర్గాన్నే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినటువంటి ఏకైక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అలాగనే నియోజకవర్గాన్ని మరి అడుగడుగున పేదవాడ పక్షపాతి Pinnelli Ramakrishna Reddy, వెంకటరామరెడ్డి గారు. మరి
ఏంటంటే కూటమికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటంటే, మీ ప్రతి కుటుంబంలో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అనే మాట అంటున్నాడు.
అసలు ఆ మగోడు.
ఆ మాట అడిగే ధైర్యం మిగతా పార్టీలకు కానీ కూటమి కానీ.
మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న పిన్నెల్లి,
మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ.
సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఎహ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు ప్రజల కోసమే అన్న ఎప్పుడో. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై.